ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు అందించే సందేశం ఏమిటంటే కనుక, తల్లి ఇదే చివరి అవకాశం, వదిలావంటే మళ్ళీ జన్మలో నా పిలుపు అనేదే నువ్వు మళ్ళీ వినలేవు. హాని చెయ్యాలి అని చెప్పి చూస్తున్నారు తల్లి, నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పే మాటలన్నీ జాగ్రత్తగా విని తెలుసుకో అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకైతే వచ్చారండి. నే నమ్మావు అని చెప్పావు, నేనే నీకు దిక్కు అని చెప్పావు, ప్రతి సంతోషానికి కారణం నేనే అన్న నువ్వు ప్రతి బాధకి కారణం నేనే అని కూడా నన్ను నిందిస్తూ ఉన్నావు. సమస్యలతోటి, కష్టాలతోటి, బాధలతోటి జీవితం అనేది ముందుకు నడుస్తూ ఉన్నా కానీ వెనక్కి తిరిగి చూస్తే నా ధైర్యం నువ్వే బాబా అని చెప్పి నువ్వు నాతో చెప్తూ ఉన్నావు. అయితే ఎప్పుడైనా కానీ ఒక మనిషిని నమ్మినప్పుడు ఆ మనిషి తన మీద పెట్టుకున్న నమ్మకాన్ని పూర్తిగా నిలబెట్టుకోవాలి అంటే ఏ ఏ కారణాల కోసం తనను నమ్మారో, ఏ ఏ విషయాల పట్ల తను పనులు జరుగుతున్నాయని చెప్పి తనను నమ్మారో ఆ పనులన్నీ కూడా పూర్తయితే ఆ మనిషి యొక్క నమ్మకం అనేది నిలబెట్టుకున్నట్లు అవుతుంది. అదేవిధంగా ఈరోజు నువ్వు నా దగ్గరకు వచ్చి నీ యొక్క కష్టాలను చెప్పి, నీ యొక్క బాధలను చెప్పి, నీ యొక్క సమస్యలకు చెప్పి ప్రతి కష్టాన్ని తీర్చు బాబా, ప్రతి సమస్యను తీర్చు బాబా, నా కష్టాలను నీ పాదాల దగ్గర పెడుతున్నాను, ఈ సమస్యలన్నీ కూడా తీరిపోయేలా నువ్వే చూడాలి బాబా అని చెప్పి పెదవుల మీద మాట అందరూ కూడా చెప్తారు తల్లి. కానీ మనసు లోతుల్లో నుంచి వచ్చే నమ్మకం రావటం అనేది ముఖ్యమైన విషయం. ఆ నమ్మకం అనేది నీ నుంచి నాకు కలగటం లేదు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే కనుక, ఇప్పుడు తన బిడ్డ ఎక్కడ పడిపోతుందో అని చెప్పి మంచం మీద పడుకోబెట్టిన తన బిడ్డ కల్లే పదే పదే తన తల్లి ఎన్ని పనులు చేసుకుంటున్నా కానీ ఆ పనులు చేసుకుంటూనే తన బిడ్డ మీద ధ్యాస పెడుతుంది. ఆ బిడ్డ పడిపోకుండా రక్షించుకుంటూ ఉంటుంది. అలాగే ఆ బిడ్డకి కూడా నా తల్లి నన్ను కాపాడుతుంది అని చెప్పి ఆ బిడ్డ కింద పడే ప్రయత్నం చేస్తున్నట్లుగా ఒక్కొక్కసారి తన బిడ్డల్ని తన తల్లిని ఒవ్విళ్ళు ఊరిస్తూ ఉంటారు. ఆ సమయంలో తన తల్లి కోప్పడి తన బిడ్డను మళ్ళీ రక్షించుకునే ప్రయత్నం చేస్తుంది. ఇక్కడ బిడ్డ ఆట ఉంది బిడ్డ, నమ్మకము ఉంది, ఆ తల్లికి రక్షించుకోవాలి అనే తపన కూడా ఉంది. అదేవిధంగా నువ్వు కూడా నా మీద, నా యొక్క పాదాల మీద, నా యొక్క భార్యాభర్తల మధ్య పెట్టిన సమస్యలకు పెట్టావు, నీ యొక్క ఆర్థిక ఇబ్బందులను పెట్టావు, ఈ యొక్క అనారోగ్య సమస్యలను కూడా పెట్టావు, నీ యొక్క ఉద్యోగానికి సంబంధించిన విషయాలను పెట్టావు, నీ యొక్క తల్లి ఆరోగ్యానికి సంబంధించిన విషయాలన్నీ పెట్టావు. ముఖ్యంగా నా శత్రువులు, నీ శత్రువులు ఎవరూ కూడా నీకు హాని చేయగలగలేదు అని చెప్పి పెట్టావు. మరి నువ్వు నా పాదాల దగ్గర ప్రతి సమస్య పెట్టినప్పుడు ఇక నువ్వు ఆ సమస్యల నుండి ఆలోచించడం పూర్తిగా మానేయాలి. అవునా కాదా? నేను అన్న మాట నిజమా కాదా? ఒక్క నమ్ ఒక్క వ్యక్తిని నమ్మితేనే తన మీద అంత భారాన్ని వదిలేసి అభం శుభం తెలియని పసిపిల్ల తన యొక్క తల్లి మీద పూర్తి నమ్మకంతో తను కింద పడను అన్న ఉద్దేశంతో మంచాన్ని దిగుతుంది. ఎందుకంటే తన వెనుక తన తల్లి సపోర్ట్ ఉంటుంది అనే నమ్మకంతో. అంటే ఇక్కడ పసిపిల్ల తన తల్లిని నమ్మినంత నమ్మకాన్ని కూడా నువ్వు నా మీద పెట్టుకోలేకపోయావు బిడ్డ. మరి ఏ విధంగా నేను నీతో మాట్లాడాలని, మరి ఏ విధంగా నేను నీతో అవకాశాలను ఇస్తూ వెళ్ళాలి, ఏ విధంగా నిన్ను మళ్ళీ మళ్ళీ పిలుస్తూ నీకు ఈ సందేశాలను అందిస్తూ ఉండాలి? ఎందుకంటే కేవలం పెదవుల మీద మాటలే తప్ప మనసులో నా మీద నీకు నమ్మకం కలగలేదు. మరి నమ్మకం కలగలేదు అని చెప్పి నాకు ఎలా తెలుసు? ఏ ఏ కారణాల వల్ల నాకు నీ గురించి తెలిసింది అనేది చెప్తాను, జాగ్రత్తగా వినుబిడ్డ. నువ్వు ఎప్పుడైతే నా పాదాల దగ్గర నీ యొక్క కష్టాన్ని పెట్టావో ఆ యొక్క కష్టం నుంచి నువ్వు పూర్తిగా కూడా మర్చిపోవాలి. కానీ మర్చిపోకుండా నువ్వు పదే పదే అది మనసులో దాన్ని సృష్టించుకుంటూ ఆలోచించుకుంటూ దాని గురించి బాధపడుకుంటూ ఉంటావు. అంటే అది తీరుతుంది అనే నమ్మకం నీకు లేదు. అంతేకాకుండా ఏవైతే కష్టాలు ఉన్నాయో, అప్పుల సమస్యలు ఉన్నాయో, అనారోగ్య సమస్యలు ఉన్నాయో వాటి గురించి కూడా ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ నీ యొక్క ప్రతిరోజు కూడా గడుస్తూ ఉంది. ఆ యొక్క ఆలోచనలతోటి వారి వల్ల వారి వల్ల ఉపయోగాలతోటి అంటే అంటే కనుక రోజు మొత్తంలో నీ సమయం అనేది నీ యొక్క ఆలోచనలతోనే గడిచిపోతుందే తప్ప నీ యొక్క సమయానికి ఒక విలువ అనేదే లేకుండా పోతుంది. మరి దీని యొక్క ఆలోచనల యొక్క ప్రతిఫలం నీకు ఏ రూపంలో దక్కుతుందో నీకైతే తెలియదు, కానీ నాకు మాత్రం నీ నుంచి అగౌరవమే దక్కుతుంది బిడ్డ. ఎందుకు చెప్తున్నానంటే కనుక ఒక పసిపిల్ల, అసలు జీవితం అంటే ఏమిటో కూడా తెలియని పిల్ల, అన్ ఇంతవరకు అన్నం కూడా తినని పసిగుడ్డు కూడా తల్లిని నమ్మినప్పుడు అన్నీ తెలిసి బాధలు, కష్టాలు, సుఖాలు, సంతోషాలు అన్నింటినీ కూడా అనుభవించిన నువ్వు నన్ను నమ్మకుండా ఉంటే నన్ను అగౌరవపరిచినట్లు కదా. ఏ కష్టమైనా ఏ నష్టమైనా కానీ నువ్వే బాబా నాకు దిక్కు అని చెప్పి మాటలతో చెప్తున్నావే తప్ప మనసులో భయాలు పోవడం లేదు, కంగారు పోవడం లేదు, ఆందోళన పోవడం లేదు. మరి ఎలా చెప్పు తల్లి, ఒక్కసారి ఆలోచించు. ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నానో అని నీకు చెప్పి నీకు తెలుస్తుంది బిడ్డ. నేను నీకు పూర్తిగా చెప్పాలి అనుకున్నది ఏంటంటే, నా పిలుపు అనేది నీకు ఇక వినిపించదు అని అన్నాను అంటే నా మనస్సు ఎంత బాధకు గురైందో నీకు అర్థం కానిది కాదు. ఎందుకంటే నువ్వు నా బాధని అర్థం చేసుకుంటావు అని చెప్పి కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. ఎప్పుడూ కూడా ఈ తండ్రి తన బిడ్డల యొక్క బాధను అర్థం చేసుకోవడం కాదు, అప్పుడప్పుడు బిడ్డలకు కూడా తల్లి తండ్రుల బాధని అర్థం చేసుకోవాలి. కాబట్టి నువ్వు నీ మీద పెట్టుకున్న నీ యొక్క నమ్మకాల కోసం మాత్రమే ఆలోచించు. నీ మీద ఉన్న బంధాల యొక్క విలువలను, గౌరవాన్ని కాపాడడం కోసం మాత్రమే ఆలోచించు. ముఖ్యంగా నువ్వు ఏ పని చేసినా చెయ్యాలి అనుకుంటున్నావో, ఎందులో విజయాన్ని సాధించాలని అనుకుంటున్నావో, ఎందులో లక్ష్యం వైపు అడుగు పెట్టాలని చూస్తున్నావో దాని గురించి మాత్రమే ఆలోచించు. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు, దుఃఖాలు, బాధలు అనేవి సర్వసాధారణమే. ఈ యొక్క ప్రపంచం మొత్తం మీద ఎన్నో కోట్ల మంది జనాభా ఉన్నారు. ఎవరో దేనికి ఒక ఊరిలో పది మందిలో ఒక నలుగురు దగ్గరకు వెళ్ళి నువ్వు ఏ ఏ కష్టాలతోటి బాధపడుతున్నావని చెప్పి అడిగి చూడు. అందరూ కూడా ఎవరికి తగ్గ కష్టాలు వారు అనుభవిస్తూనే ఉన్నారు బిడ్డ. అయినా అయినా కూడా రోజులు గడవడం లేదా, ప్రతిరోజు కూడా నెట్టుకుంటూ వెళ్ళిపోవడం లేదా. ఇక్కడ ఆలోచించడం వల్ల ప్రతిఫలం అనేది ఏదీ కూడా ఉండదు, నష్టాలే తప్ప. నమ్మకాన్ని పెట్టుకొని ప్రతిరోజు కూడా నువ్వు చేసుకుంటున్న పనుల మీదనే ధ్యాస పెట్టుకొని మనసులో ఉండే బాధ, బరువు, అపనమ్మకం, కంగారు, టెన్షను ఏదైనా అయిపోతుందేమో అని చెప్పి అలజడి ఏమీ చేయలేకపోతున్నానే అనే బాధ వీటన్నింటికి కూడా పక్కన పెట్టేసి నేను ఏమి చెయ్యగలను, నేను ఏమి చెయ్యాలి అనే దాని మీద దృష్టి పెట్టుకో. నీకున్న సమస్యలన్నీ కూడా వాటంతటా అవే పరిష్కారం అయిపోతాయి. నీకున్న ఆరోగ్య సమస్యలను వాటంతటా అవే దూరమైపోతాయి. ధైర్యలక్ష్మి అనే మాటలను నువ్వు వినే ఉంటావు కదా, కాబట్టే నీకు చెప్తున్నాను. ఏ సమస్య వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ కష్టం వచ్చినా కూడా ఆ మనిషికి ధైర్యం అనేది ఉండాలి. అలా ధైర్యం అనేది ఉన్నప్పుడు మాత్రమే మనిషి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. కానీ నువ్వు చిన్న చిన్న వాటికే కంగారు పడిపోతూ ఉన్నావు, భయపడిపోతూ ఉన్నావు. నాకైనదే అవుతుందేమో, నాకైనదే జరుగుతుందేమో అని చెప్పి ఒక రకమైన మానసిక సమస్యల్లాగా నువ్వు ఎప్పటికప్పుడు కూడా హడలెత్తిపోతున్నావు. నీకు ఏ మాత్రం కూడా మంచిది కాదు తల్లి. ఎందుకంటే ఈ ఉన్న జీవితం చాలా చిన్నది. ఈ జీవితాన్ని
ఎవరైతే సంతోషంగా ఆనందంగా ఆశీర్వదించగలుగుతారో వారే నిజమైన తెలివిగలవారు. అలా కాకుండా ప్రతిరోజు కూడా నిత్యం ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్యలో గొడవలు, జీవితాన్ని ఎవరైతే సంతోషంగా ఆనందంగా ఆశీర్వదించగలుగుతారో వారే నిజమైన తెలివిగలవారు. అలా కాకుండా ప్రతిరోజు నిత్యం ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు, కోపాలు, ఆవేశాలు.
ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.